Hi friends, welcome to Lalitha channel. Today recipe వచ్చేసి కాలీఫ్లవర్ 65. మనం కాలీఫ్లవర్ తీసుకొని క్లీన్ చేసుకొని, వీటిలోని పురుగులు ఉంటాయి, అందుకోసం మనం బాగా చెక్ చేసుకొని తీసుకోవాలి. అవి మీడియం సైజులో తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని, అలాగే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టి గిన్నెలో వాటర్ వేసుకొని, సాల్ట్, పసుపు వేసుకొని, పసుపు వేసిన తర్వాత వాటర్ మరిపోయాక పసుపు వేసుకొని, ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ ముక్కలు వేసుకొని 10 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇలా చెక్ చేస్తే కొన్ని 50% ఉడికిపోయింది. మనం జాలీలో తీసుకొని వడకపెట్టేసుకోవాలి. వడకపెట్టేసుకొని ఈలోపు మనం మిశ్రమం తయారు చేసుకోవాలి. కాలీఫ్లవరు 65కి నేను ఒక కప్పు మైదా పిండి, 4 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఈ ఆయిల్ ఏమో ఈ పిండికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఏమో గరం మసాలా పౌడర్ 1 స్పూన్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర, కరివేపాకు కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కలిపేసుకోవాలి. వాటర్ వేసి, తక్కువ తక్కువ వాటర్ వేసి మిశ్రమం బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్లు వేసుకొని బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. మనకి లిక్విడ్ లూజ్గా అనిపిస్తే కొద్ది కాలీఫ్లవర్ లూజ్గా అనిపిస్తే కొంచెం కార్న్ఫ్లవరును మైదా పిండి వేసుకొని కలుపుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇదిగోండి, ఆయిల్ స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడగ్గానే ఈ కాలీఫ్లవర్లు స్లోగా వేసుకోవాలండి. వేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత స్లోగా తిరగేయాలి. ఇదిగోండి, తిరగేసిన తర్వాత ఏగిపోయాక మనం స్టెయినర్ తీసుకొని ఇవి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అలాగే మిగిలిపోయిన పిండిలోని నేను కరివేపాకు, పచ్చిమిర్చి, జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకొని కాలీఫ్లవర్ పైన గార్నిష్ చేసుకున్నా. Cauliflower ready. Bye friends.